నిజమైన పేదవాడి న్యాయం జరగాలి నిజమైన పేదవాడికి రావాలి ఒక్క రూపాయి ఖర్చు కాకుండా రావాలి అంతే తప్ప మనం మళ్ళీ అది అంటే ఆగమవుతుంది మీ దాంట్లోకి వెళ్ళి నాకు ఒక ఇద్దరినో ముగ్గురునో నలుగురునో మీరు నాకు ఇవ్వండి నేను ఇవాళ ఢిల్లీకి పోతున్నా ఒక మూడు రోజుల తర్వాత వస్తాను వచ్చే వరకు ఆ లిస్టో గీస్టో తయారు చేయండి ఖచ్చితంగా ఇవి మళ్ళోసారి చెప్తున్నా ఇది పార్టీ వాంది కాదు ఏ పార్టీ ఉంది కాదు ఇది ఇది ఏ పార్టీది కాదు ఇది ఏ జెండాది కాదు ఇది ఈ జాగా అనేది కట్టిన ఇండ్లు మన డబ్బుతో కట్టినవి కాబట్టి ఎవడున్నది ఇంపార్టెంట్ కాదు కేంద్రంలో వాళ్ళు ఉన్నారా రాష్ట్రంలో ఇంకోరున్నారా ఇక్కడే ఉన్నారో ఇవన్నీ అక్కడ లేని సబ్జెక్టు తప్పకుండా ఈ పని చేసి పెట్టే బాధ్యత నాదే కాబట్టి మీరు ఎక్కడ మళ్ళీ వాళ్ళకు దరఖాస్తు ఇచ్చి వీళ్ళకి దరఖాస్తు దండం పెట్టేదంతా బంద్ చేసి ఎవరైతే వాళ్ళ మీద కాళ్ళ మీద పడి బంద్ చేసి ఒక పది రోజుల టైమింగ్ నాకు పది టెన్ డేస్ టైమింగ్ నేను దానికంటే ముందే మరొకసారి నీకు వచ్చిపోతా ఏం చేయానో ఎట్లా చేస్తే పని అవుద్దాం ఆ పని చేసి పెట్టిపోతా అని చెప్పి మనం చేస్తూ మీ అందరికీ నన్ను ఇంత గొప్పగా అన్నీ చేస్తే కదా నేను అన్ని చేస్తా పట్టికనే అవుతా ఎంపీ నేను ఇక్కడ లోకల్ లీడర్లను పట్టుకొని వస్తాను లోకల్ ఉద్యోగులను పట్టుకొని వస్తాను కలెక్టర్ చెప్పేస్తా అన్నీ చేస్తే బా ముందుండి చేసే బాధ నాది ఎంతగా చెప్పలేను నేను ఇప్పటిదాకా మీరు చేసిండ్రు కొట్లాడిండ్రు వాళ్ళకి దరఖాస్తు ఇచ్చిండ్రు వీళ్ళకి దరఖాస్తు ఇచ్చిండ్రు వాణి దండం పెట్టిండ్రు వీళ్ళకి దండం పెట్టిండ్రు ఎదురు చూసినాం ఇది అయిపోయింది ఆ కాలం అంతా అయిపోయింది దరఖాస్తు ఇచ్చి దండం పెట్టే సందర్భం కాదు పది రోజులు నేనేమంటున్నా తప్పకుండా పని చేస్తాను మనం చేస్తుంది సెలవు ఎనిక్కుండవా కొంచెం కొంచెం సైడు వాళ్ళని అజయ్ मां तेरा सुन पा ఎందుకంటే నేను కూడా అక్కడనే ఉన్నవాని కాబట్టి నాకు అంత తెలుసు చరిత్ర తెలంగాణ రాష్ట్రంలో పేదవాళ్లకు దేశ ఎక్కల్లేని డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పిన మొట్టమొదటి నాయకుడు కేసీఆర్ గారు మొట్టమొదటి ఐదు ఎందుకు కట్టలేదా అంటే నేను ప్రాజెక్టు కడతా ఉన్నా నాకు టైం తీర్చలేదు మీరు రెండవసారి నన్ను దీవించండి ఇక్కడికి దాని ఏంది సనతనాల కాలనీ కాన్సియస్లో ఐడిహెచ్ కాలనీ ఐడియాచ్ కాలనీలో వంద ఇల్లు కట్టి మీరు చూసినా ఏ ప్రధానమంత్రి ఏ ముఖ్యమంత్రి ఆలోచించని పద్ధతిలో నేను ఆలోచిస్తున్నా నన్ను నమ్మండి నేను అందరికీ ఇట్లాంటి ఇల్లే కట్టిస్తా అని చెప్పి చెప్పాడు అని అని మాట్లాడి అవన్నీ మనం ఇప్పుడు మాట్లాడుకుంటే మంచిది కాదు ఇక్కడ కూడా పాతకాల్ని తీసేసి కొత్త ఇల్లు కట్టిండు కట్టిందే చాలా లేటు ఆ కట్టిన ఇండ్లు కూడా పంచకుండా ఐదేళ్ళు గడిచింది ఇప్పుడు రెండు వేల పది ఎంత ఓపిక పడ్డానో పట్టినం ఇవి ఎవరి జాగీర్ కాదు ఇది మన భూములలో మన పేద ప్రజల డబ్బులతో కట్టినటువంటి కాలనీ కాబట్టి నాలుగేళ్లలో బట్టలు బతికే బతికేవాళ్ళు నా అడ్డ మీద కూలీలు లాగా బతికే బతికేవాళ్ళు ఇవాళ ఇల్లికి రాయి అది అనుభవించే పేదవాళ్ళు వెళ్తుందా బాధ ఈ గద్దెల మీద కూర్చున్న తెలియదు వాళ్ళే కంచే చేరని మేసినట్టుగా ఏ నాయకుల దగ్గర ఉండి వాళ్ళకు ఇల్లిప్పియాలో కూడా సరిగా చేయని ఇవాళ కట్టిన కట్టాల్సినవి ఐదు వందల ఇరవై కట్టినై నాలుగు వందల డెబ్బై ఎనిమిది పంచినవి రెండు వందల నలభై ఎనిమిది ఇంకా రెండు వందల ముప్పై పంచకుండా ఉన్నాయి నేను ఆ రోజు ఏం చెప్పినా నేను వస్తా నేను ఇవాళ ఎంత పెద్దగా అయినది పేద పేదోళ్ళ బాధ పేదోళ్ళ అవన్నీ చూసినవాన్ని చూసిన అనుభవించిన వాడిని కాబట్టి నేను నుండి ఎవడు బ్రోకర్కి చేసిన ఎవడు డబ్బులకు ఇన్ని దబాయింపుల మధ్య ఇన్ని ప్రలోభాల మధ్య అధికార దర్పం మధ్య ఈ మల్లికార్జున పార్లమెంట్ కాలా గోళ్ళం అతి తక్కువ కాలాన్ని నేను ముందు కదరాడుగా గొప్ప మెజారిటీ గెప్పించినందుకు మనసు రెండవది Yeah,